Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మనమైతే ఫండింగ్ నుంచి ఫార్మింగ్కి ఒక స్టెప్ అయితే వేయడం జరిగింది. మనకి శ్రీకాకుళానికి సంబంధించిన వెంకట్రావు సార్ గారు అయితే మన డౌన్లైన్కి రావడం అయితే జరిగినది. కంగ్రాచులేషన్స్ సార్ మీకు. ఎందుకంటే మనము అక్కడ సార్కి PVC meta అనేది రిలీజ్ అయింది కాబట్టి సార్ దగ్గర నుంచి ఫండింగ్ నుంచి ఫార్మింగ్కి తీసుకురావడం అయితే జరిగింది. నేను చాలామంది సార్ వాళ్ళు మన రెఫరల్తో వస్తామని చెప్పారు. అంటే మనం ఎందుకు ఆపామంటే సార్ వాళ్ళు 5,500 మాత్రం పెట్టడం వల్ల మనకు PVC meta అనేది రిలీజ్ కావడం చాలా అరుదు కాబట్టి అది రిలీజ్ అయ్యే టయానికి మనకు 2 సంవత్సరాలు పడుతుంది కాబట్టి సార్ మనము ఇక్కడ మనకి ఇక్కడ కంపెనీ వచ్చేసి మళ్ళీ డిపి అనేది కన్వర్షన్ ఆప్షన్ ఇచ్చింది ఫ్రెండ్స్. డిపి 110 డిపిలు మీరు పెట్టుకుంటే మీరు ఫార్మింగ్లోకి డైరెక్ట్గా వెళ్ళొచ్చు అనేసి. 110 డిపిలు అంటే 100 BSDలకు సమానము మనము ఫార్మింగ్ చేస్తున్నాం కదా. మన PVC meta అనేది డిపి 110 డిపి అనేది కన్వర్ట్ అయినప్పుడు మనకి అప్పుడు ఫార్మింగ్ చేయొచ్చు సార్ అనేసి మన రెఫరల్ లింక్ను అక్కడ ఆపేసేయడం చెప్పినాం విషయం అయితే. ఈ విధంగా చెప్పడంతో కొంచెం సార్ వాళ్ళు కూడా ఓకే సార్, మనం ఎందుకు ఇప్పుడే డబ్బులు లేవు, డబ్బులు ఖర్చు పెట్టుకున్నాము, కొంచెం ఆగండి వెయిట్ చేద్దాం సార్ అని చెప్పాము. దానివల్ల సార్ వాళ్ళు కూడా చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. Thank you sir, thank you మీ అందరి కోసం అందరికి కూడా ఒకసారి. ఇప్పుడు మనకు సార్ అయితే వెంకట్రావు సార్ గారికి అయితే మనకు రిలీజ్ కావడం అయితే జరిగింది కాబట్టి మనము ఇప్పుడు ఏం చేద్దామంటే మనకి ఫార్మింగ్లో ఎంత రిలీజ్ అవుతుంది డైలీ అనే విషయాన్ని మనం ఫార్మింగ్ కొత్తగా చేసిన వాళ్ళ గురించి ఎలా ఉంటుంది అనే విషయాన్ని గురించి అయితే తెలుసుకున్నాం. ఇక్కడ మన ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేద్దాము. ఇక్కడ ఒక కమిట్మెంట్ అనేది ఉండాలి ఫ్రెండ్స్. మనకి ఏం కమిట్మెంట్ అంటే ఒక లీడర్ పైన నమ్మకం అనేది ఉండాలి. ఇప్పుడు pearlvineలో ఏం జరుగుతుందంటే చాలా అంటే మనం pearlvineలో వెనుకబడటానికి కారణం ఏంటి, మన టీంలో అంతా కలిపిన ఫ్రెండ్స్ 80 లక్షలు అంటే మనకు 3 సంవత్సరాలు 80 లక్షలు అంటే చాలా ఘోరమైన ఫిగరే అది మాత్రం నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకు అక్కడ వెనకబడుతున్నామంటే ఒక అకౌంట్ హోల్డర్ ఒక లీడర్ని మనం తీసుకొస్తున్నాం కానీ అతన్ని డెవలప్ చేయట్లేదు. అంటే మొగ్గులోనే ఆయనను తుంచేస్తున్నాము. ఎక్కడికి ఎందుకు తుంచుతున్నామంటే విషయం ఏంటంటే కనుక ఇప్పుడు నేను ఒక సార్ని నిన్న జాయిన్ చేశాను. ఒక దాదాపున IAS cadre sir ఆయన. సరే ఇట్లా సార్ పరిచయం చేశారు వేరే సారు. సార్ మనకు యూట్యూబ్ ద్వారా సార్ది ఒక అకౌంట్ అయితే ఇచ్చారు. సార్కు కంగ్రాచులేషన్ సార్, మాకు ఒక అకౌంట్ ఇచ్చారు పెద్ద సార్ది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనము సార్ దగ్గర నుంచి ఒక అకౌంట్ హోల్డర్ నుంచి మనకి వచ్చేది pearlvine అకౌంట్ హోల్డర్ నుంచి వచ్చే ఇన్కమ్ ఏంటంటే ఒక అకౌంట్ను మనం జాయిన్ చేయడం 30 డిపిస్ పెడుతున్నాం కదా, అక్కడ ఏం జరుగుతుంది, 15 స్పాట్లు ఎవరికైతే జాయిన్ చేశారో అప్లైనర్కి వస్తుంది. అక్కడ ఆయనకు 15 మాత్రమే తినగలడు. తర్వాత రెండో లెవెల్ కొరలకు కానీ, ఆనిక్స్ కానీ, క్వార్జ్ కానీ, అమితిస్ట్ కానీ, తుపాజ్ కానీ, రూబిక్ కానీ వెళ్తే కనుక ఆయనకైతే అస్సలు రావు.
ఆయన ఎందుకు మళ్ళీ ప్రోద్బలం చేస్తాడు అంటే మనకు 8 లెవెల్స్లో టీం అనేది డెవలప్ అవ్వాలి అని చెప్పారు. టీంకి 8 లెవెల్ వరకు సపోర్ట్ ఇవ్వాలి అని చెప్పారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఇప్పుడు మన PVC meta అనుకోండి, చాలామంది ఏం చేస్తున్నారంటే సార్ మా లీడర్ సార్ ఖచ్చితంగా సార్ కింద జాయిన్, ఓకే కాదనము, కానీ ఎంతవరకు సపోర్ట్ ఇచ్చారు టీంలకి, ఎంతవరకు మనకు న్యాయం చేశారు, అవన్నీ ఒక లీడర్ను చూజ్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మనం అవి ఆలోచించండి. ఒక కమిట్మెంట్, సార్ నాకు ఇందా ఒక 5 మంది జాయిన్ అవుతున్నారు, 100 PVC meta arrange చేయగలరా? ఓకే సార్ చేయగలరు, ఓకే కన్ఫర్మ్గా సార్ కింద జాయిన్ కాండి. అది మీ అప్లైనరా ఇంకొకరా ఇంకొకరా అనేది కాదు, మీరు ఒక లీడర్ను చూజ్ చేసుకోండి, ఒక నమ్మకము మనకి 18 లెవెల్ వరకు కన్ఫర్మ్గా సర్వీస్ ఇస్తారు అనే వాళ్ళని చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ 8 లెవెల్ వరకు సర్వీస్ ఎవరు ఇవ్వలేదు ఫ్రెండ్స్. సారేమో అక్కడ దర్జాగా మనకి ఎవరైతే 8వ లెవెల్లో ఉంటారో అక్కడ వాళ్ళు సార్ వాళ్ళు అయితే మనం అక్కడ తప్పు పట్టట్లేదు ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ ఈ విధంగా జరగడం కమ్యూనికేషన్ వల్లే మనకి ఇంత ఫిగర్ అయినది అనేసి చెప్తున్నాను నేను. మీరు తప్పుగా ఆలోచించొద్దు లీడర్స్, ఎందుకంటే కనుక ఇక్కడ ఎందుకంటే ఇక్కడ తక్కువైంది అనే దాని గురించి చెప్తున్నాను. ఇక్కడ ఒక అకౌంట్ హోల్డర్ను మనం జాయిన్ చేసాం, ఓకేనా, అక్కడికి నాకు 15 వచ్చాయి, నేను 2వ లెవెల్కి ఎందుకు పంపేయాలా సార్ని అని అక్కడే అంటే ఆయన 4 మెంబర్స్ జాయిన్ చేయరు చెప్తే నాకు అప్పుడు ఉన్నది 4 మెంబర్స్ ఫిగర్, ఇప్పుడు 4 మెంబర్స్ లేదు. డైరెక్ట్గా సార్ నిన్నేం చేశారు, పెరల నుంచి కొరలకు వచ్చారు. అంటే పెరలు 15 మాత్రం నాకు వచ్చాయి, కొరలకు నా అప్లైనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వెళ్ళింటాయి. మళ్ళీ అనెక్స్కు ఎవరైతే నా పైన మూడో అప్లైనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వెళ్ళింటాయి, వాళ్ళు ఎవరో మనకు తెలియదు. 4th level నా అప్లైనర్ 4thలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెళ్తాయి. అలాంటప్పుడు 4th లెవెల్లో వాళ్ళు మన కమిట్మెంట్ కావాలి కదా, భాస్కర్ ఇలా వర్క్ చేయండి ఇలా అనేసి. ఈ కమిట్మెంట్ అనేది అంటే నా గురించి కాదు, లీడర్స్ మధ్య కమ్యూనికేషన్ గ్యాప్, కమిట్మెంట్, ఒక నమ్మకం అనేది లేకపోవడంతోనే టీమ్స్ డెవలప్ కాలేదు ఫ్రెండ్స్. టీమ్స్ డెవలప్ అయినట్టు కొన్ని ఉన్నాయి, నేను కాదన్నాను. వాళ్ళు 8 లెవెల్ కాదు, దాని పైన పైన కూడా ఇస్తున్నారు సర్వీసు. 8 కాదు 20 లెవెల్, 30 లెవెల్, 40 లెవెల్ వరకు కూడా ఒకతను ఒకసారి మనకి తీసుకెళ్ళి పెరల నుంచి రూబీకి అక్కడ మన వాళ్ళు ఉన్నారు నీకు న్యాయం ఇప్పుడు 10 లెవెల్ ఉన్నారు ఫ్రెండ్స్. సార్ది రెండో అకౌంట్ ఉంటుంది, 8 లెవెల్లో, 9 మామూలుగా 3 లెవెల్లో సారికి వస్తాయి కాబట్టి ఆ సారు సర్వీస్ ఇస్తారు. ఇట్లా ఇచ్చే వాళ్ళు ఉన్నారు కాదనము. ఇలా కమ్యూనికేషన్ ఇచ్చే వాళ్ళకు టీమ్స్ బాగా డెవలప్ అయిపోయినాయి. ఇప్పుడు కమ్యూనికేషన్ గ్యాప్ ఉండడం వల్ల కానీ వీళ్ళు ఓకే చెప్పడము ఓకే, కొరల్లో ఆనే స్క్వాడ్స్ అమిచిట్టు వెళ్ళండి సార్ అని చెప్తాము. కానీ ఇక్కడ ఏంటంటే ఇంకొకటి ఏంటంటే మన వాళ్ళు కూడా పెట్టుకున్న స్తోమత కూడా ఉండదు, అది కూడా ఆలోచించాలి. మనకు బొమ్మ బొడుసు రెండు ఉంటాయి ఫ్రెండ్స్ రూపీకి, దాన్ని ఒక వర్డ్ సైడ్ నుంచే మనము తీసుకోకూడదు. పాజిటివ్స్ ఎంత ఉన్నాయి, నెగిటివ్స్ ఎంత ఉన్నాయి, మనం ఎందుకు డెవలప్ కాలేకున్నాము అనే విషయాలన్నీ మనం గమనించాలి. మా ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్నారు ఫ్రెండ్స్, 30 డీపీలతో అకౌంట్ ఓపెన్ చేస్తే 32 లక్షలు వస్తాయి జాయిన్గా అంటే, లేదు నువ్వు నా 32 లక్షలకు సంబంధించి 30 డీపీలు పెట్టు నా పేరు మీద, ఆ తర్వాత నాకు నువ్వు ఒక 32 లక్షలు 30 లక్షలు తీసుకో, నాకు 2 లక్షలు ఇచ్చి చాలు అంటారు. ఇలా ఉన్నారు, వాళ్ళని ఏం చేయలేము, మనం వాళ్ళని జాయిన్ చేయించుకొని కూడా లేము, అలా ఉన్నారు. కానీ మనము సబ్జెక్ట్ ఏంటంటే కనుక ఆటోపుల్ అనేది ఆటోమేటిక్గా ఎవరు ఆటోపుల్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా క్రెడిట్ అవుతూ వస్తాయి. టీం డెవలప్ చేసుకోవాలనే ఆలోచన ఉంటే టీం డెవలప్ చేసుకోండి. అంటే మనకి సెకండ్, ఫోర్త్, ఫిఫ్త్ అంటే పుషింగ్ అనేది కావాలి మనకు. ఫోర్త్ లెవెల్ వారు క్వార్జ్లో మీకు డౌన్లైన్లో ఫోర్త్ లెవెల్ వారు పైన అప్లైన్ ఎవరు అవుతున్నారో భాస్కర్ ఇక్కడ మీకు ఫోర్త్ లెవెల్ వీళ్ళు ఉన్నారు, మీరు సపోర్ట్ చేయండి, ఇలా చేసుకోండి, వీళ్ళు క్వార్జ్కి వస్తారని చెప్పాలి. ఈ కమ్యూనికేషన్ లేదు. క్వార్జులు అంటారు, అమితిస్టులు అంటారు, రూబీలు అంటారు సార్ వాళ్ళు. ఆటోమేటిక్గా మనం అవుతా ఉంటే వెళ్ళిపోతుండే. అదే నన్ను ఒక క్వశ్చన్ అడిగారు సార్ మొన్న, ఇక్కడ మనకు జాయిన్ అయినారు కదా, ఇక్కడ సార్ ఐఏఎస్ క్యాడర్కి సంబంధించిన సార్ జాయిన్ అయినారు అంటే సార్ అడిగారు, భాస్కర్ ఇట్లా మనము అక్కడ సార్ని కలవడానికి ఉంటుంది అన్నారు. మనకు చాలా అమౌంట్ ఇప్పుడు రూబీకి వెళ్తే అక్కడ చాలా వెళ్తుంది కదా వాళ్ళకంటే, సార్ మాకి పైన రెండో లెవెల్కి కమ్యూనికేషన్ ఉండదు, మూడో లెవెల్కి, ఏడో లెవెల్ ఎనిమిదో లెవెల్కి ఎలా కమ్యూనికేషన్ చేయగలం సార్, ఉండదు సార్ అని చెప్పాను నేను ఒకటే మాట. అంటే లేదు మాకు కాబట్టి ఆ విషయం చెప్పాను. ఉంది కొన్ని టీంలకి 100% నేను చెప్తున్నాను, 20 డౌన్లైన్ల వరకు ఉంది, 30 డౌన్లైన్ల వరకు సర్వీస్ ఇస్తున్నారు. కొన్నిట్ల గ్యాప్ రావడం వల్ల మనకేంటంటే మనకి టీము లీడర్స్ మనకు ఇప్పుడు ఉన్నారు, లీడర్స్ ఉంటారు, ఆ లీడర్స్ మనకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు కొందరు ఏంటంటే నా రెఫరల్ లింక్ తీసుకోండి అని ఇచ్చారు వాళ్ళకి, కానీ పీవీసీ మెటా సార్ నాకు తెప్పిండి నేను అవుతానంటే, లేదు వేరే సార్కి ఫోన్ చేయండి ఆయన ద్వారా నుంచి మీకు వస్తాయని చెప్పారంట. అంటే నాకు యూట్యూబర్ని కాబట్టి నాకు చాలామంది చాలా రకాల విధంగా కాల్ చేస్తుంటారు కాబట్టి మీతో నాకు సంబంధించిన అనుభవాలు అయితే మీకు పంచుతుంటాను ఫ్రెండ్స్. ఈ విధంగా చేయడం వల్ల సార్ రావడం లేదు సార్ నాకు, సార్ అయితే ఒకటే మాట చెప్పారు, మాకు దగ్గరనే లేవు బాబు, 100 110 డీపీలు పెట్టుకోండి, మీకు కన్వర్ట్ అయినప్పుడు ఫార్మింగ్ చేసుకోండి అంటున్నారు. ఇది ఎలా సార్, ఎంత సార్ అంటే, ఇది ఓకే సార్ మనం చెప్పాం ఫస్ట్ ఆ సార్ చెప్పాం క్లారిటీకి ఇన్ఫర్మేషన్ సార్, మనం 100% నా అకౌంట్ నా యొక్క రెఫరల్ ద్వారా వస్తే మీకు 100% అయితే సపోర్ట్ ఇస్తాను సార్. మీకు ఎంత పీవీసీ మెటా కావాలన్నా అరుదుగా ఉన్నా కానీ మీకు తెప్పిస్తాను, కానీ రేట్ ఎక్కువనే ఉంటుంది, ఎందుకంటే హై అయిపోతుంది. ఇప్పుడు నిన్న ఉండేది డబల్ అయిపోతుంది, మొన్న ఉండేది డబల్ అయిపోతుంది, కాబట్టి రేట్ అయితే కొంచెం ఎక్కువనే ఉంటుంది, కానీ మీకు ఎంతైనా అరేంజ్ చేయగలం సార్ అని చెప్పాం. సార్ వినలేదు, సార్ వేరే వాళ్ళు రెఫరల్ తీసుకున్నారు, మళ్ళీ ఫోన్ చేశారు మనకి, సార్ ఎట్లా సార్ ఇట్లా పీవీసీ మెటా కావాలంటే, ఒక్కసారి అయితే మన చేయొచ్చు. కన్వీనియంట్గా ఎవరన్నా మన దగ్గర నుంచి మనకు వస్తుంటుంది కాబట్టి చేయొచ్చు. రెండోసారి, మూడోసారి, నాలుగోసారి వాళ్ళ టీంలకు అంతా మనం సర్వీస్ ఇవ్వాలంటే కష్టం కదా. ఎవరైతే వాళ్ళకి రెఫరల్ ఇచ్చారో వాళ్ళ దగ్గర నుంచి 100% అయితే సపోర్ట్ తీసుకోండి ఫ్రెండ్స్. మీ రెఫరల్స్ ఏ ఏ లీడర్కి అయితే ఇచ్చారో వారి దగ్గర నుంచి 100% సపోర్ట్ తీసుకోండి మీకు మీ 18 లెవెల్ టీంకి. ఇక్కడ క్లారిటీగా కమ్యూనికేషన్ అయితే గ్యాప్ చేసుకోవద్దు, ఓకేనా? ఎనీ టైం కమ్యూనికేషన్ గ్యాప్ చేసుకోవద్దు. 18 లెవెల్ వరకు మీరు ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ సపోర్ట్ ఉంటే కనుక మన PVC meta అనేది హై కాదు కదా, 10 నుంచి 100 రెట్లు హై అయిపోతుంది ఫ్రెండ్స్. మనకు ఇప్పుడు 80 లక్షలు అనేది ఈ విధంగా మనము టీం డెవలప్ చేసుకుంటే కనుక 80 లక్షలు కాదు, మనకు జస్ట్ ఆంధ్రాకే 4 కోట్ల జనాభా ఉన్నారు. దాంట్లో వయసు వాళ్ళని తీసుకుంటే కనీసం అంటే 1 కోటి జనాభా అంటారు. అటు తెలంగాణకు తీసుకున్నా కానీ 2 కోట్లు మన ఆంధ్ర తెలంగాణ జనాభానే, వరల్డ్ వైడ్ కాకుండా. ఎందుకు వెనకబడి ఉన్నామో 3 సంవత్సరాలు అంటే ఇదే కారణాలు, చాలా కారణాలు ఉంటాయి. మనకు తెలిసినట్టు కొంత గోరంత, చాలా తెలియనివి కొండంత ఫ్రెండ్స్. మనకు దీంట్లో కూడా చాలా తెలియదు, ఎందుకంటే చాలా తెలియకుండా కూడా తప్పులు చేసాము. PVC meta గురించి ఆలోచన, ఫార్మింగ్ గురించి కంపెనీ రెఫరల్ తీసుకోవడము, చాలామంది కంపెనీ రెఫరల్ ఇంకొకసారి ఫోన్ చేశారు, సార్ నేను కంపెనీ రెఫరల్ తీసుకున్నా ఎట్లా సార్ ఇంత ఉంది నా దాంట్లో, ఓకే సార్ కాదనము. కంపెనీకి వెళ్ళడం వల్ల కంపెనీకి ప్రయోజనం కూడుతుంది, మీకు ఒక ఇద్దరు ముగ్గురికి సపోర్ట్ దొరుకుతుంది. 18 లెవెళ్ళకి మీకు టీం కల్లా సపోర్ట్ ఇవ్వాలంటే ఎవరు ఇవ్వరు సార్. మీది ఎనీ వన్ నెక్స్ట్ ఏదైనా ఉంటే కనుక మళ్ళీ ఇక్కడ మనము కదా చేసుకున్నాం కదా రెండో వ్యాలెట్ను ఆ విధంగా క్రియేట్ చేసుకుని రండి సార్ అని చెప్పడం అయితే జరిగింది. రెండో మనము రెఫరల్ ఇస్తాము, అక్కడ నుంచి తీసుకొని రండి సార్ అని చెప్పాము. మనం టీంకి అంతా మన డౌన్లైన్కి రాకుండా మనం అంతా సపోర్ట్ చేయగలము, చేయలేరు ఎవరే కానీ, ఏ లీడర్ కూడా చేయలేడు. ఎందుకంటే వాళ్ళకు సంబంధించిన టీంకు డెవలప్ చేసుకోవడానికే మనకు PVC meta అనేది దొరకడం చాలా కష్టం ఉంది. ఇప్పుడు ఓపెన్ చేసాం చూడండి ఫ్రెండ్స్, మన టాపిక్లో కొంచెం చాలా డైవర్ట్ అయిపోయింది టాపిక్ అయితే. మనం ఏం చెప్పుకున్నాం ఇక్కడ ఏం చెప్తున్నామో, ఓకేనా? చాలా టైం కూడా అయిపోతుంది అనుకుంటున్నాం. టోకెన్ ఫార్మింగ్లోకి వెళ్దాము. ఇది సెకండ్ వ్యాలెట్ ఫ్రెండ్స్. మనకు జస్ట్ మనకి ఎంత అయితే ఉన్నదో ఒక 60, ఇక్కడ చూడండి ఎంత పెట్టాం మనము, 60 BUSDలు మాత్రమే పెట్టాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది సెకండ్ వ్యాలెట్. నేను 120 పెట్టాను, 112, 120 పెట్టాను నేను PVC meta. అది ఫస్ట్ వ్యాలెట్. ఇది సెకండ్. ఎంత ఉన్నప్పుడు కొన్నాం మనము, ప్రైస్ 4.43 ప్రైస్ దగ్గర తీసుకున్నాం. చూడండి ఎంత హై అయిందో. జస్ట్ ఎప్పుడు తీసుకున్నామో మనము 9/11/2022 1:45 మనం తీసుకున్నప్పుడు దీని వాల్యూ ఇలా ఉన్నప్పుడు ఎంత హై అవుతుంది చూడండి. ఫండింగ్ చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు ఫండింగ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్క అకౌంట్ హోల్డర్ అయితే ఫండింగ్ చేసుకోవాల్సిన బాధ్యత మీది. ఎందుకంటే డిపి కన్వర్ట్ కావాలంటే ఫండింగ్ 100%, మీ యొక్క విత్డ్రాల్ రావాలంటే 100% ఫండింగ్ చేసుకోవాలి. ఇది మనసులో ఒకసారి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ 13 వచ్చాయి మనకు, 6 వచ్చాయి మనకు సీడ్ రివార్డు, ఇక్కడ 20 అయినాయి, ఓకేనా? మనం టోకెన్ ఫార్మింగ్లోకి వెళ్దాము.
1 minute friends, token farming connect అవుతుంది ఆటోమేటిక్గా. ఓకేనా ఫ్రెండ్స్, టోకెన్ ఫార్మింగ్లోకి వచ్చాము. ఇక్కడ మనకు 5.8 BUSDలుగా ఉంది మనకు PVC meta value. ఇక్కడ మనకు వచ్చినది అనుకుంటున్నాం. ఇక్కడ PVC meta value is equal to 5.54. ఇక్కడ మనం ఏం చూద్దాము, ఫస్ట్ స్టార్ట్ ఫార్మింగ్ చూస్తాము. ఇక్కడ స్టార్ట్ ఫార్మింగ్ అని క్లిక్ చేద్దాం, ఏమొస్తుందో. ఇక్కడ మనకు స్టార్ట్ ఫార్మింగ్ అంటే ఇలానే వచ్చింది. మన రెఫరల్ my ID వచ్చేసి 30194022 ఫ్రెండ్స్. ఎవరైనా మన డౌన్లైన్కి వచ్చి 100% అయితే సపోర్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫార్మింగ్లోకి వచ్చిన వాళ్ళకు వాళ్ళ టీంకి 18 లెవెల్ వరకు సర్వీస్ అయితే ఇస్తాము. నెక్స్ట్ మనం ఇక్కడ ఏం చేద్దాము, ఫార్మింగ్ రివార్డు చూద్దాము. మనము 100 పెట్టాము 11వ తారీఖున, 200 మనకు వచ్చాయి. 0.3 డైలీ రిలీజ్ అవుతూ ఉన్నాయి. టోటల్ రివార్డు 2 అయినాయి మనకు. ఇక్కడ ఎన్ని అయితే 10 అయితేనే మనకు విత్ డ్రా అనేది ఉంది ఫ్రెండ్స్, 10 BUSD అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెఫరల్ కింద చూద్దాము. ఇక్కడ సార్ వచ్చేసి మనకు ఇక్కడ డైలీ రెఫరల్ కింద మనకు రివార్డు 0.0 వస్తుంది ఫ్రెండ్స్. డైలీ మనకు రెఫరల్ కింద 0.60 అనేది మనకైతే డైలీ రెఫరల్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మనం ఇక్కడ చూడండి సార్ ఎంత తీసుకున్నారు, 120 ఫార్మింగ్ చేశారు. ఇక్కడ సార్ ఫార్మింగ్ రివార్డ్ 0.3 రిలీజ్ అవుతూ ఉంటాయి. మనకు 20% ఇస్తామన్నారు. అది కూడా మనకు ఒకేసారి సటన్ టైంలో రాదు. 20 అనేది పర్సెంట్ అనేది రివార్డ్ అనేది ఒకేసారి రాదు ఫ్రెండ్స్, ఒకేసారి రాదు. 0.06 అనేది వస్తుంది డైలీ మనకు. సార్ ఎంత పెట్టారు, 120. 120కి సార్కి ఎన్ని వచ్చి ఉంటాయి, 240 BSDలు అయితే రావడం జరిగింది. 120 ఫార్మింగ్ ఫస్ట్ లెవెల్లో మనకైతే రావడం జరిగింది. Sir congratulations, thank you sir. ఈ విధంగా అయితే మనకైతే చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఫార్మింగ్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. Thank you. Video నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, కొత్త వాళ్ళు ఏదైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you friends, thank you, bye.